నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈ ఇరవై మూడో తారీఖు నుంచి మనకి ఎలా ఉండిపోతుంది ఏంటని చెప్పి మనకి మీనరాశి వారి కోసం చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే మీనరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే పూర్వభాద్ర నాలుగో పాదం, అలాగే ఉత్తరాభాద్ర ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే రేవతి నక్షత్రం కూడా ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు కూడా మనకి మీనరాశి కిందకు వస్తున్నాయి. అలాగే మనం ఈరోజు చాలా అంటే చాలా విషయాలు ప్రతి నక్షత్రం అంటే మీనరాశి వాళ్ళందరికీ కూడా ఒకేలాగా జరుగుతాయా అంటే మరి నక్షత్రాలు వేరేగా ఉంటుంది, ఒక్కొక్కరి మనస్తత్వాలు ఒక్కొక్కలా ఉంటాయి, ఒక్కొక్క నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళ తాలూకా ప్రభావం ఒక్కొక్కలాగా ఉంటుంది. ఇలా మరి ఇలాంటి విషయాలు చాలా మంది కన్ఫ్యూజ్గా ఉన్నారు వాళ్ళందరి కోసం కూడా. అంటే మనకి ఈ వారంలోని మనకి ఈ పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి ఈ వారం అంతా ఎలా జరుగుతుంది, అలాగే ఉత్తరాభాద్ర జన్మించినటువంటి ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి ఎలా ఉంటుంది, అలాగే రేవతి నక్షత్రంలో ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారికి ఎలా ఉంటుందని చాలా క్షుణ్ణంగా వివరంగా వివరించుకుందాం. అలాగే ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి నా ఛానల్లో శ్రీరామ అని కామెంట్ సెక్షన్లో రాయడం మర్చిపోకండి. అలాగే నా సబ్స్క్రైబర్స్ కానీ నా వ్యూవర్స్ గారు అందరికీ తెలిసిన వాళ్ళందరూ కూడా రాస్తుంటారు. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఎందుకు రాయమంటున్నాను అనేది మీకు వీడియో చూస్తున్నంతసేపు మీకే తెలుస్తుంటుంది ప్రతి విషయం కూడా. అవును, మా జీవితంలో ఇలాగే జరుగుతుంది, ఇలాగే జరగబోతుంది, ఇలాగే జరుగుతుంది అని చెప్పి మాకు ఆ శ్రీరాముడు మా జీవితంలో ప్రతి విషయంలో కూడా మమ్మల్ని రక్షిస్తున్నాడు, కాపాడుతున్నాడు అనేటువంటి ధైర్యాన్ని మీకు కలిగించడానికి ప్రతి ఒక్కరికి కూడా నేను శ్రీరామ అని చెప్పి కామెంట్ సెక్షన్లో రాయమని చెప్తా ఉంటుంటాను. ఎందుకంటే నిజంగా మనల్ని ఆ శ్రీరాముడు ఎప్పుడు కూడా, ఎందుకంటే మనకి కష్టాలు చాలా ఎక్కువగా వస్తుంటాయి మీనరాశి వాళ్ళకి, కానీ ఆ కష్టం ఎలా వచ్చింది, ఎలా పోతుంది అనేది కూడా తెలియటం ఉండదు. అలాంటి సమయాల్లో మన మనసులో ఒక్కసారి శ్రీరామ్ అనుకున్నామంటే ఆ కష్టాలకు ఒక మార్గం, ఒక మార్గాన్ని మనకు ఆ భగవంతుడు నిర్దేశిస్తాడు. మనం ఈ మార్గాన్ని వెళ్తే మన కష్టాల నుంచి బయటపడగలేటువంటి మార్గాలు మాత్రం మనకు చాలా చక్కగా వివరిస్తాడు. కాబట్టి మనం అందుకే ప్రతి ఒక్కరు కూడా శ్రీరామ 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 అని మనం తలుచుకుంటూ ఉంటుంటాం. అలాగే అందుకని కామెంట్ సెక్షన్లో కూడా శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోలు మీకు చూ చేయడానికి నేను ఎంతో నైంటీ పర్సెంట్ నేను మీకు ప్రయత్నిస్తూ ఉంటుంటానండి. అలాగే మనకి మీనరాశి పూర్వభాద్ర మనం చూసుకున్నట్లయితే ఇరవై మూడవ ఇరవై మూడవ తారీఖు నుంచి మనం చూసుకున్నట్లయితే నాలుగో పాదం పూర్వభాద్ర. అంటే వీళ్ళ తాలూకా పరిస్థితులు ఇప్పుడు ఉన్నటువంటిది ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని కొన్ని విషయాల్లో అంటే మనం చాలా విషయాలు ఈ పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం జన్మించిన వారి యొక్క మనం పూర్తిగా లైఫ్ స్టైల్ చూసుకున్నట్లయితే మాత్రం ఫ్యామిలీ డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉంటుంది. మరి ముఖ్యంగా పిల్లల కోసం ఎక్కువగా ఆలోచించడం, ఎందుకంటే పిల్లల భవిష్యత్తు కోసం ఎక్కువగా ఆలోచించడం, ఎందుకంటే పిల్లలు ఇంకా స్టాండర్డ్ అవ్వటం లేదు, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు. అలాగే ఒక మంచి ఉద్యోగం వచ్చి మ్యారేజ్ అయిన తర్వాత లైఫ్లో ఒక స్టాండర్డ్, ఒక లైఫ్లో నిలబడాలి, ఒక మంచి ముందుకెళ్ళాలి అనేటువంటి చాలా ఆలోచనలు పాపం పిల్లల్లో ఉంటున్నాయి.
అలాగే వాళ్ళు కూడా ట్రై చేస్తున్నారు, కష్టపడుతున్నారు. మరీ ముఖ్యంగా ఈ పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు ఎంత కష్టపడితే అంటే మిగతా నక్షత్రాల్లా కాకుండా పాపం వీళ్ళు నైంటీ పర్సెంట్ దేని మీద వర్క్ మీద కానీ వాళ్ళు బుర్ర పెడితే పాపం అందులో twenty twenty five percent success rate అందుకుంటారు. అలాంటప్పుడు వీళ్ళు ఎంత కష్టపడాలి, ప్రతి విషయం కూడా ప్రతి విషయంలో కూడా వాళ్ళు కష్టపడుతూ కష్టపడుతూ ఉంటుంటేనే మాత్రం ఫలితాలు అనేవి ఎక్కువగా వస్తుంటాయి. అలాగే మ్యారేజ్ సంబంధాల విషయాలు కూడా ఈ రోజు కొంచెం ఈ వారంలో మీరు ఒక మంచి శుభవార్తలు వినే అవకాశాలు కూడా చాలా చక్కగా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగాలు కూడా మీరు రెజ్యూమ్స్ పెట్టుకోండి మీకు, ఎందుకంటే ఇరవై మూడో తారీఖు నుంచి కూడా గుడ్ డేస్ అనేవి మీకు స్టార్ట్ అవబోతున్నాయి కాబట్టి మీరు కంపెనీలకు రెజ్యూమ్స్ పెట్టుకోండి. రెజ్యూమ్ పెట్టుకున్నట్లయితే మీకు ఒక అంటే ఒక ప్రైవేటు ఉద్యోగం అవ్వచ్చు, లేదంటే మీరు అనుకున్నటువంటి ఉన్నతమైనటువంటి ఉద్యోగం అంటే ఒక మంచి శాలరీ తోటి అయితే మాకు బాగుంటుంది, మా భవిష్యత్తు బాగుంటుందని మీరు ఏవైతే అనుకుంటున్నారో, ఏవైతే కలలు కంటున్నారో అలాంటి ఉద్యోగంలో మీరు స్టాండర్డ్ అయ్యే అవకాశం ఉంది, ఉద్యోగం కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కంపెనీకి రెజ్యూమ్స్ పెట్టుకోండి. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు కూడా మీరు మంచి శుభవార్తలు వినే అవకాశాలు అయితే మాత్రం ఉన్నాయండి. అలాగే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి, ఇవన్నీ కొన్ని పూర్వభాద్ర వాళ్ళకి చెప్తున్నాను, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారికి కూడా కొంచెం గట్టెక్కే అవకాశాలు అయితే మాత్రం కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. కొంచెం అంటే హమ్మయ్య అని కొంచెం ఊపిరి పీల్చుకునే అవకాశం అయితే మనకి ఆ భగవంతుడు ఇచ్చే అవకాశం అయితే మాత్రం ఉన్నది. అలాగే మనకి ఉత్తరాభాద్ర నక్షత్రం చూసుకుంటే మాత్రం ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి అదే పాదాలు చూసుకున్నట్టయితే ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విరివిగా చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఈ వారంలో కొంచెం ఉన్నప్పటికీ కూడా మనం వాటి నుంచి బయటపడగలిగే అవకాశం ఉంది. కొంచెం శుభవార్తలు వినే అవకాశం ఉంది. దూరపు బంధువుల నుంచి కూడా మనం శుభవార్తలు వినే అవకాశం ఉంది. కానీ స్నేహితుల నుంచి కూడా మనకు కొంచెం గొడవలు, డిస్టర్బెన్స్ అనేది ఎక్కువగా ఉంది. మనం ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తామో, మన అనుకుని మనం ఎప్పుడైతే ఉంటామో వాళ్ళతోటి మనకు కొంచెం డిస్టర్బెన్స్ వచ్చేది ఎక్కువగా ఉంది. అలాగే ఇప్పుడు ప్రేమ వ్యవహారాల్లో కానీ, లేదంటే మ్యారేజ్ భార్యాభర్తల కపుల్స్ విషయంలో కానీ, అంటే ప్రతిదానికి గొడవ ఎందుకు వస్తుంది, ఆ చిరాకు ఎందుకు వస్తుంది అని చెప్పి కొంచెం డిస్టర్బెన్స్ అయితే ఈ వారంలో కొంచెం ఎక్కువగా కలిగే అవకాశాలు ఉన్నాయి. కానీ అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా మనకి దేనివల్ల డిస్టర్బెన్స్ వస్తుంది, లేదంటే దేనివల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్పి మనం తెలుసుకొని ఎందుకు ఈ డిస్టర్బెన్స్ అంతా అని చెప్పి మీరు ఒక కన్ఫ్యూజ్కి రాకుండా, అంటే ఒక ప్రతి విషయాన్ని కూడా చాలా డీప్గా వెళ్ళిపోతుంటారు. ఒకరికొకరు గొడవలు పడడం కానీ, లేదంటే ఆ ఒక్క మాటను పట్టుకొని ఇద్దరు సాగదీసుకొని గొడవలు ఆడుకోవడం కానీ, ఇలాంటి కొంచెం డిస్టర్బెన్స్ అనేది మీన రాశిలోని కొంచెం ఇది ప్రేమికుల మధ్యన అవ్వచ్చు, లేదంటే కుటుంబ విషయాల్లో అవ్వచ్చు, లేదంటే తల్లిదండ్రులు అన్నదమ్ముల మధ్య అవ్వచ్చు, లేదంటే భార్యాభర్తల మధ్యన అవ్వచ్చు, లేదంటే తల్లిదండ్రులు పిల్లల మధ్యన అవ్వచ్చు. ఏదైనా సరే ఒక మాట వచ్చిందంటే ఆ మాటను పట్టుకొని ఆ ఆ గొడవ కొంచెం పెద్దది అవ్వడానికి ప చూసుకొని కొంచెం ఇబ్బందికరం అంటే మనశ్శాంతి అనేది కొంచెం తగ్గి కొంచెం ఇబ్బందులు గొడవలుగా ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే కొంచెం మనం ఏదైతే ఇప్పుడు పిల్లలు చదువుకునే పిల్లలకైతే మాత్రం చాలా చక్కగా ఉంది. ఉద్యోగాలు సంపాదించుకునే వాళ్ళకి మంచి గుడ్ టైము. ఎందుకంటే ఒక మంచి కంపెనీకి రెజ్యూమ్స్ పెట్టుకోండి, మంచి ఉద్యోగాలు ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు కూడా మంచి సంబంధాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఆర్థిక పరిస్థితి కూడా కొంచెం బాగుంటుంది. అంటే చిన్న ఫ్యామిలీలో చిన్న చిన్న డిస్టర్బెన్స్ వారిలో ఉండే చిన్న చిన్నది ఉన్నది అంతే తప్ప ఓవరాల్‌గా చూసుకుంటే మనకి ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి అంత బాగుంది కొంచెం. కానీ నలుగురితో ఉండేటప్పుడు మన మనసులో ఉండేటువంటి బాధలు ఏవైతే ఉన్నాయో ఇతరులకి చెప్పుకోక ఉండడం మంచిది. ఎందుకంటే వాటి వల్ల కూడా మనం ఇంట్లో తెలుసుకొని ఎందుకు ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా బయట చెప్పుకోవడం అనేటువంటి డిస్కషన్ కూడా భార్యాభర్తల్లో రావడం, ఏవో చిన్న చిన్న భార్యాభర్తల మధ్య చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి కూడా అవి కూడా బయటకు చెప్పుకొని బహిర్గతం చేసుకొని ఇబ్బంది పడడం అనవసరం అని చెప్పి కొంచెం ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ వారం రోజులు కూడా ఎంత మౌనంగా ఉంటే ఇరవై మూడో తారీఖు నుంచి అక్టోబర్ ఫస్ట్ దాకా మనం ఎంత మౌనంగా ఉంటే అంత సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉంటాము. అలాగని చెప్పి మనం కొంచెం ప్రతి విషయాన్ని కూడా సాగదీసుకుంటూ పోతే మాత్రం కొంచెం ఇబ్బందులు తలెత్తే అవకాశం అయితే మాత్రం ఎక్కువగా ఉంది. అలాగే మనకి రేవతి నక్షత్రం చూసినట్లయితే ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు జన్మించిన వారికి ఆర్థిక పరిస్థితి అయితే ఈ వారం అంతా బాగుంది. అలాగే ఆరోగ్య విషయంలోనే కొంచెం ఇబ్బందులు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. కొంచెం ఆయాసం రావడం కానీ, బ్యాక్ పెయిన్ కానీ, అంటే కొంచెం అనారోగ్య సమస్యలతో కొంచెం ఇబ్బందులు ఎక్కువగా పడే అవకాశం ఉంది. అంతే తప్ప పిల్లలకైతే చాలా బాగుంది, చదువుకునే పిల్లలకి కానీ. అలాగే ఈ జాబ్ల కోసం ట్రై చేస్తున్న వాళ్ళు కూడా మంచి జాబ్లు వచ్చే అవకాశం ఉంది. రెజ్యూమ్స్ పెట్టుకోండి, మీరు మంచి కంపెనీలో ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి కూడా మంచి సంబంధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే కొంచెం రేవతి నక్షత్రంలో కొంచెం హెల్త్ అనేది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. టైం టు టైం మందులు తీసుకోవడం కానీ, లేదంటే అనారోగ్య సమస్యలు ఏమైనా చిన్న చిన్న ఉంటే కొంచెం మంచి డాక్టర్ సంప్రదించి వాటికి ఒక సరైన వైద్యం తీసుకోవడం కానీ, కొంచెం అంటే ఆరోగ్యం మీద కానీ మీరు కాన్సన్ట్రేషన్ చేసినట్లయితే మాత్రం రేవతి నక్షత్రం వాళ్ళకి ఈ వారం అంతా కూడా కొంచెం చాలా బాగుండే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇరవై మూడో తారీఖు నుంచి ఫస్ట్ దాకా, ఈ అక్టోబర్ ఫస్ట్ దాకా కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలే కొంచెం ఎక్కువగా ఇబ్బందులు పెడుతుంటాయి తప్ప ఇంకా ఆర్థికంగా పరమనివ్వచ్చు, మనశ్శాంతి పరంగా అవనివ్వచ్చు, పిల్లల కోసం కొంచెం ఎక్కువగా ఆలోచించే స్ట్రెస్ తీసుకోవడం కొంచెం తగ్గించుకోండి. ఎందుకంటే మనం ఎంత ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటామో మనం అంత అనారోగ్యానికి లోనైపోతున్నాం అనేది మాత్రం మీరు గ్రహించండి. ప్రతి విషయం కూడా కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకునే నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా సరైన నిర్ణయం తీసుకోండి. అలాగే మనం అమౌంట్ ఎక్కువగా ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు కానీ, బిజినెస్లో కానీ, లేదంటే హౌస్ల మీద కానీ, ల్యాండ్స్ మీద కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నట్లయితే మాత్రం రేవతి నక్షత్రం వాళ్ళకి ఇదంతా కూడా చాలా బాగానే ఉంది. అలాగే ఓవరాల్గా చూసుకుంటే పూర్వభాద్ర నాలుగో పాదం అవ్వచ్చు, అలాగే ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అవ్వచ్చు, అలాగే రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి కూడా మీకు అందరికీ కూడా ఏ నక్షత్రానికి ఎలా ఉండబోతుంది ఈ పది రోజులు అనేది చాలా చక్కగా వివరించాను. ఎందుకంటే మనం మీనరాశి కోసం ఓవరాల్గా చెప్పొచ్చు, కానీ ఓవరాల్గా చెప్పుకుంటే కొందరికి ఎవరెవరికి ఎలా ఉంటుంది అనేది మనం పర్టికులర్గా చెప్పలేం. కాబట్టి నక్షత్రాల పరంగా మీకు అందరికీ కూడా చాలా చక్కగా వివరించాను. అలాగే కామెంట్ సెక్షన్లో ఇంకా ఎవరైనా సరే శ్రీరామ అని రాయడం మర్చిపోతే మాత్రం దయచేసి శ్రీరామ అని రాయడం, ఎందుకంటే మనకి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి విషయం ఈ మూడు అక్షరాలు మాత్రం. అలాగే మనకి కష్ట నష్ట బాధల్లో ఉండేటప్పుడు కూడా మనల్ని భగవంతుడు కాపాడుతూ ఉంటుంటాడు. అలాగే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తుంటాను. జై శ్రీరామ్. మీ దిలీప్. ఉంటానండి.